తెలుగు రాష్ట్రాల్లో బిగ్ బాస్ ఫీవర్ మొదలైంది. బుల్లితెర రియాలిటీ షో కొత్త సీజన్ ప్రారంభానికి మరికొన్ని గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆదివారం బిగ్ బాస్ తెలుగు ఎనిమిదవ సీజన్ గ్రాండ్గా ప్రారంభం కానుంది. ఇందుకోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కింగ్ నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్న ఈ బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్లో హీరోయిన్లు డాన్స్లు, పర్ఫార్మెన్స్లు, సెలబ్రిటీల ఎంట్రీలు, వారి పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలు ఆసక్తికరంగా ఉండనున్నాయి. గత సీజన్లలాగే ఈసారి బిగ్ బాస్ ప్రారంభం రోజున హౌస్లోకి సుమారుగా పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టనున్నారని సమాచారం. ఇక వైల్డ్ కార్డ్తో ఎంట్రీ ఇచ్చే కంటెస్టెంట్లను నాలుగు లేదా ఐదో వారంలో హౌస్లోకి పంపిస్తారట. ప్రధాన కంటెస్టెంట్స్గా hero Aditya Om, anchor Vishnupriya, Yashmi Gowda, Nikhil, R J Shekhar Basha, Sonia Akula, Nainika, Bezawada Bebakka, Parameshwar Hivrale, news reader Kalyani, model Raviteja, Vismayasri, Dorasani serial actress Prithviraj, Khayyum Ali, Soumyarao పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరిలో కొందరు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ గా కూడా ఎంట్రీ ఇవ్వొచ్చని సమాచారం. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి సంబంధించిన ప్రోమోలు ఇప్పటికే రిలీజ్ అయి బజ్ ని క్రియేట్ చేశాయి. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, ఒకసారి కమిట్ అయితే ఇక్కడే అన్లిమిటెడ్, లిమిట్ లేదు అంటూ నాగార్జున బిగ్ బాస్ ఆడియన్స్ కి మాట కూడా ఇచ్చేశాడు. మరి ఆ రేంజ్ లో ఈ కొత్త సీజన్ ఉంటుందా? కంటెస్టెంట్స్ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అందిస్తారా అన్నది మరికొన్ని రోజుల్లో తెలియనుంది. బిగ్ బాస్ షోను ఓ ప్రముఖ ఛానల్లోనూ చూడవచ్చు. అలాగే మరో ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతుంది.